శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ మాధురి. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో నేను రే ఆల్రెడీ ముందే పోస్ట్ చేయాలండి, కొంచెం బిజీ టైం వల్ల పోస్ట్ చేయలేకపోయాను. అయినా సరే మనకు ఈరోజు సాయంత్రం దాకా అండ్ రేపు ఉదయం దాకా టైం ఉంది కానీ, కాబట్టి ఏ ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడినా కూడా నా సంతోషమే కదా అని ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. ఈరోజు మనకు ఈ మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఈ డిసెంబర్ లో వచ్చిన ఈరోజు బుధవారం కూడుకొని వచ్చిన సంకట చతుర్థితో ఈ సంవత్సరానికి ఇదే చివరి సంకటహర చతుర్థి అండి. అయితే మనకు తెలియకుండా ఎలాంటి సంకటహర చతుర్థి అంటేనే మనకు ఎలాంటి కష్టాలు కానీ గండాలు కానీ ఆపదలు కానీ తెలియకుండా ఎలా వస్తాయో అలాంటి కష్టాలను తొలగించేదే సంకటం. సంకటాలంటేనే కష్టాలు కదా, ఆ సంకటాలు చెదిరి తొలగించేదే ఈ సంకటహర చతుర్థి అన్నమాట. ఈరోజు మనం రకరకాలుగా పూజలు చేస్తారు. కాకపోతే నేను చిన్నవి రెండే పరిష్కారాలు చెప్తున్నా. మీకు కుదిరితే కనుక ఈ వీడియో మీ దాకా కనుక వస్తే తప్పకుండా ఇవి చేసి చూడండి. అవేంటి అంటే మామూలుగా అయితే ఈ పూజా ప్రాసెస్ ఏంటి అంటే ముందుగానే మనము ఉదయం ఈ రోజంతా ఫాస్టింగ్ ఉండాలి. సాయంత్రం మళ్ళీ మనము పూజ పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ చేసుకున్న తర్వాత చంద్ర దర్శనం చుక్కల దర్శనం చేసుకున్న తర్వాతే మనకు స్వామివారికి పూజ చేసుకొని అన్నీ సమర్పించిన తర్వాత మనము భోంచేయాలి. అసలైతే ఫాస్టింగ్ ఈ సంకట చతుర్థి ప్రాసెస్ అది. అండ్ మనకు స్వామివారికి ప్రీతికరంగా కుడుములు, మోదకాలు ఇలాంటివన్నీ మనము ప్రసాదంగా చేసి పెట్టి సంకట చతుర్థి కథ చదువుకొని ఆ తర్వాత మనం ఉపవాస దీక్షను వదిలించి వదులుకోవాలి. అది ఎలా అంటే నాలుగు వారాలు కానీ ఎనిమిది వారాలు, పదకొండు, ఇరవై ఒకటి ఇలా ఎవరికి ఎలా అనుకుంటే అలా చేసుకుంటారు. కాకపోతే మనం ఏది చేసుకున్నా కూడా తప్పకుండా కూడా ఆ స్వామివారైతే మన కష్టాలని తప్పక తొలగిస్తారు. అయితే అసలు పూజా ప్రాసెస్ అయితే ఇది. నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే మనకు అనుకోని ఆపదలు కష్టాలు వచ్చినప్పుడు ఈ కష్ట నివారణ దీపాన్ని ఈ రోజు కనుక వెలిగిస్తే మన జాతకంలో ఉన్న శాపాలన్నీ కష్టాలన్నీ తొలగిపోతాయని తొలగిపోతాయి. తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఈ సంకట చతుర్థి రోజు గణపతి ముందు ఈ దీపాన్ని, కష్ట నివారణ దీపాన్ని వెలిగించుకోవడం వల్ల మనకు ఆ కష్టాలని అనుకోని ఆపదల నుండి మనము త్వరగా బయటపడాలంటే ఈ కష్ట నివారణ దీపారాధన ఈ రోజు కనుక చేసుకుంటే మన కష్టాలు ఆపదలు తప్పకుండా త్వరలో తొలగిపోతాయి. ఈ దీపారాధన ఎలా చేయాలంటే గోధుమ పిండి, బియ్య పిండి, అందులోనే కొంచెం బెల్లం వేసుకొని ఆవు పాలతో ఈ దీపారాధన చేసుకోవాలి. ఒక ప్రమిదం చేసుకొని ఒక ప్లేట్లో కొన్ని బియ్యం పోసుకొని ఆ తరువాత అందులో గరిక పెట్టుకొని, స్వామివారు గరిక ప్రియుడు కదా, అందులో పెట్టుకొని స్వామివారి ముందు ఈ దీపారాధన చేసుకొని మనం ఎన్ని వారాలు చేసుకోవాలనుకుంటున్నామో అన్ని సంకల్పం చేసుకొని అష్టోత్తర శతనామావళి అలాగే సంకట విమోచన సూత్రాన్ని వీలైనన్ని సార్లు ఒకటి, మూడు, ఐదు, పదకొండు సార్లు చదువుకొని మనం కొంచెం బెల్లం ముక్కం పెట్టినా కూడా సరిపోతుందండి. ఇది కష్ట నివారణ దీపారాధన. అలాగే మనము కొన్ని కోరికలతో తీరని కోరికలతో బాధపడుతూ ఉంటాం. అవేంటి అంటే ఆర్థికంగా స్థిరపడటము, ఉద్యోగము, విద్య, సంతానము, అలాగే వివాహం, ఇలాంటి సమస్యలతో ఎవరైతే ఎక్కువ రోజుల నుండి ఆరోగ్యం బాధపడుతున్నారో అలా అలాంటి వారు కూడా ఈరోజు ఈ ముడుపు కడితే తప్పకుండా ఆ కోరికలు నలభై ఒక్క రోజుల్లో నెరవేరుతాయి. ఆ ముడుపు ఎలా కట్టాలంటే ఒక ఎర్రని క్లాత్ తీసుకొని అందులో రెండు ఒక్కలు, రెండు ఖర్జూరాలు, మూడు రూపాయి బిళ్ళలు, మూడు పిడికిళ్ళ బియ్యము పోసుకొని మన కోరికను స్వామివారికి విన్నపించుకొని ఈ ముడుపు స్వామివారి దగ్గర పెట్టి మన కోరికను విన్నపించుకొని అష్టోత్తర ఎన్ని వారాలు చేసుకోవాలనుకుంటున్నారో అన్ని వారాలు మనం మొక్కుకొని స్వామివారికి విన్నపించుకున్న తర్వాత నలభై ఒక్క రోజుల్లో తప్పకుండా కోరిక తీరుతుందండి. అయితే ఈ ముడుపు అనేది మనము ఒక ఒక రోజు ఒక ఒక్క వారమే కట్టుకొని నలభై ఒక్క రోజుల్లో తీరుతుందని చెప్పాం కదా. అప్పుడు తమలపాకులు ఒక్కటి పెట్టొద్దు, మిగతావన్నీ పెట్టుకోవాలి. అలా చేసుకొని నలభై ఒక్క రోజుల తర్వాతనే ఈ ముడుపుని మనము మళ్ళీ ఓపెన్ చేసి ఆ ప్రసాదంగా చేసుకొని ఇంట్లో వాళ్ళందరం తినాలి. లేకపోతే మనము ఒక చేసుకు మనకు శక్తి ఉందంటే నాలుగు వారాలు, ఎనిమిది వారాలు, పదకొండు ఇలా చేసుకుంటాం కదా. అయితే ఉదయం పెట్టి సాయంత్రం అది మనము ముడుపు ఇప్పేసి అందులో ఉన్నవి బియ్యాన్ని ఉదయం కట్టాలి, సాయంత్రం ఓపెన్ చేసి అవి ప్రసాదంగా చేసుకుని ఇంట్లో వాళ్ళందరం తినాలి. ఇది మనకు ఈ సంకట చతుర్థి రోజు చేసేది అతి శక్తివంతమైన సంకటహర చతుర్థి పరిహారము. అలాగే ఈరోజు ఇదంతా పూజ చేసుకున్న తర్వాత రా రాత్రి తప్పకుండా చంద్రదర్శనం చేసుకోవాలి. ఇవన్నీ చేయలేకపోయినా కూడా ఈరోజు ప్రతి గణపతి ఆలయంలో సాయంత్రం అభిషేకం జరుగుతుంది, ఉదయం హోమాలు జరుగుతాయండి, గణపతి హోమము. అలా వాటిలో పాటి మనం పాల్గొన్నా కూడా మన కష్టాలన్నీ ఆ స్వామివారు తప్పకుండా తీరుస్తారు. జీవితకాలంలో ఒక్కసారైనా కూడా ఈ సంకటహర చతుర్థి పూజ చేసుకోవాలని చెప్తారు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు. నేను మీ మాధురి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీ సపోర్ట్తోనే నేను ముందుకెళ్ళగలుగుతాను.